తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఈ వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లడ్డూ వివాదంపై విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందంను ఏర్పాటు చేసింది. ఈ మేరకు మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. సిట్ చీఫ్గా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని నియమించింది. సిట్లో Visakha range DIG Gopinath Jatti, Kadapa SP Harshavardhan రాజుతో పాటు మరికొందరు డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ఉన్నారు. తిరుమల లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు పదార్థాలు ఉన్నాయని ఏపీ సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నిర్ధారించిందన్నారు. ఈ ఘటనపై సిట్తో విచారణ జరిపిస్తామని తెలిపారు. తాజాగా సిట్ను నియమించారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ తన నివేదికలో స్పష్టం చేసింది. దీంతో శ్రీవారి భక్తులు, హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించిన నిజ నిజాలు నిగ్గు తేల్చేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. తిరుమల సంప్రోక్షణకు టీటీడీ సోమవారం శాంతి హోమం నిర్వహించింది. ఆనంద నిలయంతో పాటు మాడవీధుల్లో తిరుమల పూజారులు సంప్రోక్షణ చేశారు. తిరుపతి లడ్డు కల్తీ ఆరోపణల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి నాసికరం నెయ్యిని సరఫరా చేసిన తమిళనాడుకు చెందిన ఓ సంస్థకు FSSAI show cause నోటీసులు జారీ చేసింది. Food safety and standards regulation 2011 నిబంధనలను ఉల్లంఘించినందుకు గాను AR dairy food private limited కలిగి ఉన్న సెంట్రల్ లైసెన్స్ ఎందుకు సస్పెండ్ చేయకూడదని ఫుడ్ రెగ్యులేటర్ ఆ నోటీసులో ప్రశ్నించింది. గత 4 ఏళ్లుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేస్తున్న వారిలో దిండిగల్లోని AR dairy food private limited ఒకటిని, మంగళగిరిలోని institute of preventive medicine director నుంచి తమకు సమాచారం అందిందని FSSAI తెలిపింది. టీటీడీకి సరఫరా చేసిన శాంపిళ్లను పరీక్షల నిమిత్తం గుజరాత్ రాష్ట్రం ఆనంద్లోని NDB ల్యాబ్కు పంపింది.